ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో tdp తో బీజేపీ కలవడం వెనుక చంద్రబాబు కన్నా పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారన్న మాట వినిపిస్తోంది. tdp ని బీజేపీతో కలపడం కోసం ప్రయత్నించి కాషాయ పార్టీ జాతీయ నాయకత్వంతో చివాట్లు కూడా తిన్నానని ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అంటే tdp తో పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ మొదట్లో సిద్ధంగా లేదని పవన్ చెప్పకనే చెప్పాడు. ఒకప్పుడు ఎన్డీఏలో చక్రం తిప్పిన చంద్రబాబు గారికి అదే ఎన్డీఏలో రీఎంట్రీ కోసం పవన్ చక్రం తిప్పాల్సి వచ్చింది. అంటే ఎన్డీఏలో శాసించే స్థాయి నుంచి ఆశించే స్థాయికి చంద్రబాబు గారు వచ్చారని అర్థమవుతోంది. పవన్ బీజేపీ పెద్దలతో తిట్లు తిని పొత్తు కుదిర్చినా ఏం లాభం? బీజేపీతో పొత్తు కుదిర్చిన ఫలితంగా తాను త్యాగం చేయాల్సి వచ్చిన విషయం తెలిసిందే. తెలుగుదేశం, janasena బీజేపీతో పొత్తు పెట్టుకోకముందు గతంలో tdp janasena పొత్తులో భాగంగా janasena కు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు కేటాయించారు చంద్రబాబు గారు. ఇప్పటికే ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను సైతం ప్రకటించారు janasena ని. తాజాగా కూటమిలో చేరిన బీజేపీ ఎనిమిది ఎంపీ స్థానాల్లో కోరగా బీజేపీ janasena లు కలిపి ఎనిమిది ఎంపీ సీట్లు, ముప్పై ఒకటి అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు గారు ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు దక్కనున్నాయి. ఇప్పటికే janasena కు కేటాయించిన మూడు ఎంపీ సీట్లలో ఒక సీట్ను బీజేపీకి ఇవ్వాలని చంద్రబాబు గారు పవన్ కోరినట్లు సమాచారం అందుతోంది. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో కీలక వ్యక్తి అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ దే హవా, పవన్ కళ్యాణ్ని కేంద్ర మంత్రి అవుతారు, మోడీ గారి వ్యూహం ఇదే అంటారట నరేంద్ర మోడీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. మరోవైపు వెంకయ్యనాయుడు గారు అన్న మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.